తిరుమలలో సుధీర్ రష్మి సీక్రెట్ పెళ్లిపై ఫుల్ క్లారిటీ ఇచ్చింది రష్మి. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇక రష్మి గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. తన అద్భుతమైన నటనతో, ముఖ్యంగా యాంకరింగ్తో ఎంతోమందిని ఆకర్షిస్తూ ఉంది. అంతకుముందు యాంకరింగ్ చేయకముందు వెండితెరపై అడపదడప రెండు మూడు సినిమాలు చేసినప్పటికీ కూడా తనకు మంచి గుర్తింపు రాలేకపోయింది. సినిమాల పరంగా తను చాలా తక్కువ క్రేజ్తో ఉంది రష్మి. ఇప్పుడైతే ఎప్పుడైతే బుల్లితెరకు వచ్చిందో ఇక అప్పటి నుంచి రష్మి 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 ఈ వెండితెరపై ఈ బుల్లితెరపై ఆ పేరు వినపడకుండా ఎలాంటి ప్రోగ్రాం జరగదు అని చెప్పాలి. అయితే వెండితెరకు వచ్చిన తర్వాత సుధీర్తో పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఎప్పటి నుంచో పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్న సుధీర్ రష్మిలకి ఎప్పుడు కూడా వీలు కాలేదు. ఇక వారు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించే టైంకి ఒకరికి కుదిరితే మరొకరికి కుదిరేది కాదు. అలా ఉండేవారు సుధీర్ రష్మిలు. అలా ఇప్పుడు మాత్రం ఇక టైం కుదుర్చుకొని మరీ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారట. ఇక పెద్దల సమక్షంలో కాకుండా, ముఖ్యంగా పెద్దలైతే తర్వాత ముఖ్యంగా మన ఇద్దరం అయితే ముందు పెళ్లి చేసుకుందామంటూ రష్మి ఫోర్స్ చేయడంతోనే సుధీర్ ఒప్పుకున్నారట. ఇక ఏమాత్రం ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే మరి తిరుమలలోకి వెళ్ళి సుధీర్ రష్మిలు ఇద్దరూ కలిసి పెళ్లి చేసుకున్నామని, అది ఒక రష్మి నిర్ణయం పైనే అంటూ కూడా మాట్లాడుకొచ్చింది రష్మి.